వెనకట మహారాజులు వాళ్ళ గురించి జనాలు ఏమనుకుంటుర్రు, కింది లెవెల్ల పరిపాలన ఎట్లుంటున్నది, పథకాలు అందుతున్నాయా అని మారువేషాల పోయి అరుచుకునేదట. ఓ గట్నే మందికి సేవ చేస్తున్న ఒక రిటైర్డ్ ఆఫీసర్ కూడా గసోంటి కాయిషే పుట్టింది. అట ఇంకా ఏమైందో మరి.
అబ్బా, ఈ పెద్ద మనిషి చేసిన పని చూస్తేనైతే ముక్కు మీద ఏలేసుకున్న వాళ్ళు అయితే ఉండరు. నేను జరిగిపోతే నా ఆఖరి కార్యానికి ఎంతమంది వస్తారో చూద్దామని చచ్చిపోయినట్టు యాక్టింగ్ చేసి వచ్చిన వాళ్ళంతా అవాక్కయ్యేటట్టు చేసిండు. ముచ్చటేందంటే Bihar గయాలుండే 74 ఏండ్ల Indian air force retired officer Mohan Lal అనేటైనా retired అయినాక సేవా కార్యక్రమాలు చేస్తున్నాడట. నేను ఇంత మంచి పనులు చేస్తున్నా కదా, ఒకవేళ నేను పోతే నన్ను కడసారి చూస్తేందుకు ఎంతమంది వస్తారు, నా ఆఖరి కార్యం ఎట్లా చేస్తారో చూసే పోతా అని ఆయన అప్పటికప్పుడు ప్రాణం పోయినట్టు యాక్టింగ్ చేసిండు. మోహన్ లాల్ సార్ జరిగిపోయిండని మతలావు తెలిసిన వాళ్ళంతా అయ్యో పాపం అనుకుంటా ఆయనను కడసారి చూద్దామని వచ్చిర్రు. శోకాలు పెట్టేటోళ్ళు శోకాలు పెట్టిర్రు, బాగానే మంది వచ్చిర్రు మొత్తానికైతే. ఇక పీనుగను పాడెక్కిచ్చిర్రు, డప్పు సప్పులతోటి పటాకులు వేల్చుకుంటా అంతిమయాత్ర చేసుకుంటా శ్మశానానికి కూడా తీసుకపోయిర్రు. ఇక ఆడ పిడకలతోటి శితి వేర్చిర్రు, శవాన్ని తీసుకపోయి శితి మీద వండబెట్టిర్రు, దింపుడు గల్లం చేసిర్రు. మీదికెళ్ళి పిడకలు వేరుస్తుంటే పిడాతలేసిండు ఇట్లా. కథ ఇక అందరు షాక్ అయ్యారు. ఇంత చేసినాక వచ్చిన వాళ్ళను ఉత్తగేం మర్రగొట్టలే, మళ్ళా విందు భోజనం పెట్టి మరీ పంపించిండు. ఏంది సారు గిట్ల చేస్తారని అడిగితే మనుండంగా మంచినీళ్ళు పోయారు కొందరు, అదే చచ్చిపోయినాక విందు భోజనాలు పెట్టి ఫోటోల కాడ శోకాలు నటిస్తారు. అట్లా కాకుండా బతుకున్నప్పుడే వాళ్ళకు విలువ ఇస్తే దాన్ని మించింది లేదని మందికి చెప్పేటందుకే ఇట్లా డిసైడ్ చేసిన అని చెప్పుకోవచ్చిండు పెద్ద మనిషి. మరిగా ఈ పెద్ద మనిషి చేసింది రైటా రాంగా అన్నది మీరే చెప్పాలిగా.